మూవీ అయితే చాలా బాగుంది. బ- ఆ, ఎ- ఎలాంటి వల్గారిటీస్ ఏం లేకుండా, ఆ, అంటే ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది. ఆ, Dhanush already pre release event లో చెప్పాడు, స్టోరీ చాలా సింపుల్ గా ఉంటది, ఆ, మరీ అంత ఇదేం చేయలేదు, అలా చాలా ఫ్లో స్మూత్ గా ఉంటది మూవీ. అండ్ ఫ్యామిలీస్ అయితే చ- చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆయన స్టోరీ సెలెక్షన్ కంటే ఆయన డైరెక్షన్ చాలా impress. I was so impress by his direction. So ఆయన చేసిన రాయన్ గాని, ఆ, అలా ఆ, జాబిలమ్మ నీకు అంత కోపం గాని ప్రతి జానర్ ట్రై చేస్తున్నారు. తిరులో వీళ్ళ కెమిస్ట్రీ చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా ఆ కె- ఆ కెమిస్ట్రీ చాలా బాగా పోర్ట్రే అయింది. ఆన్ స్క్రీన్ చాలా బ్యూటిఫుల్ పేర్ వాళ్ళు.
సాంగ్స్ కానీ మ్యూజిక్
యా, మ్యూజిక్ అయితే చాలా బాగుంది. సాంగ్స్ కొంచెం డ్రాబ్యాక్ అనిపించింది కానీ B G M and everything is so good.
Super అండి, చాలా ఎమోషనల్ మూవీ, చాలా ఫ్యామిలీ మెంబర్ మూవీ ఇది. ఇట్లాంటి మూవీ ఇంకా రాదు. నాకైతే చాలా చాలా బాగుందండి.
Dhanush
Dhanush డైరెక్షన్ అయితే సూపర్ అండి. సాంగ్స్ కానీ మూవీ కానీ చాలా సూపర్ గా ఉందండి.
Dhanush Nithya Menen కాంబినేషన్ ఎట్లా ఉంది?
ఏంటండి?
నిత్య మీనన్ Dhanush కాంబినేషన్.
న- నిత్య మీనన్ Dhanush కాంబినేషన్ అయితే చాలా సూపర్ అండి. ఎందుకంటే ఈ- ఇట్లా తిరు మూవీ ఎలా ఉందో దానికి మించి ఇది ఇంకా బాగుందండి. నాకు నచ్చింది మూవీ. Dhanush రేటు ఫైవ్ కి ఫైవ్ ఇస్తానండి.
రేటింగ్ ఎంత ఇస్తావు అన్న పైకి?
సూపర్ మూవీ అండి.
ఈ పండుగకు Dhanush గారు మంచి సినిమా అందించినారు. ప్రజలు ఫ్యామిలీతో వచ్చి చూడాల్సిన దగ్గర సినిమా. దర్శకుడు చాలా బాగా తీసుకొచ్చారు. ఆ చూస్తూ చూస్తూ ఉంటే అలాగే చూడాలనిపిస్తుంది. సినిమా చాలా బాగుంది. ఎందుకంటే ఈ పండుగకు, దసరా పండుగకు నిండుగా వచ్చింది అని నేను భావిస్తున్నాను. ఈ సినిమా చాలా బాగుంది. సెంటిమెంటల్ చాలా బాగుంది.
అన్న idli kottu movie చాలా బాగుందండి. Dhanush గారి యాక్టింగ్ చాలా బాగుంది, నిత్యా మీనన్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. మన అర్జున్ రెడ్డిలో ఉన్న హీరోయిన్ కూడా చాలా బాగా యాక్టింగ్ చేసింది. Best and best movie. ఇందులో కట్టప్ప కూడా ఉన్నాడు. కట్టప్ప అంటే ఆయన అందులో గుండు ఉంది, ఇందులో గుండు లేదు, అంతే తేడా. మూవీ చాలా బాగుంది. కట్టప్ప గారు మీరు కూడా చాలా బాగా చేశారు. సెంటిమెంట్ అండ్ అంటే పిల్లలను ఎలా పెంచాలి, ఏ విధంగా పెంచాలి అని చెప్పి చూపించారు. ఒక ఉన్నోళ్ళు ఎలా ఉంటారు, లేనోళ్ళు ఎలా ఉంటారు అని చెప్పేసి ఒక మూవీ ఉంది. కానీ ఏదో పట్నం వెళ్ళి ఏదో వేరే కంట్రీస్కి వెళ్ళి ఏదో చేసి ఏదో సంపాదిస్తాం, ఏదో తీసుకొచ్చి ఏదో పొడుస్తాం మన వరకల్లా మేము వెళ్ళి ఫారెన్కి వెళ్ళి అమెరికా వెళ్ళి సంపాదించుకొస్తాం మేము అని చెప్పేసి వెళ్తుంటారు. వాళ్ళు వచ్చే వరకల్లా ఇక్కడ అమ్మనాన్న ఉండరు. అమ్మనాన్న చనిపోయిన తర్వాత వచ్చి చూసిపోతారు. చూసిపోయిన తర్వాత ఏంటంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఫ్యామిలీని చూసుకోవాలని చెప్పేసి content. Best and best movie చాలా బాగుంది. అందరూ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఏదో నేను కోట్లు సంపాదిస్తాను, ఏదో పోటీ చేస్తా, ఏదో ఫారెన్ వెళ్తా, అమెరికా వెళ్తా అని కాకుండా మీ ఊర్లో ఉండి మీ ఊర్లో సంపాదించేంత అమౌంట్ మీ పైకి వస్తుందండి. చాలా అంటే చాలా నీట్నెస్ మూవీ, చాలా బాగుంది. బెస్ట్ అండ్ బెస్ట్ మూవీ, ప్రతి ఒక్కరు చూడాలి మూవీ.
Idli Kottu Dhanush గారి యాక్టింగ్ బాగుంది, డైరెక్షన్ బాగుంది, నిత్య మీనన్ గారి పర్ఫార్మెన్స్ బాగుంది, శాలిని పాండే గారి ఆ ఆమె ఫ్యామిలీ ఇబ్బందులు పరంగా ఆమె లవ్ సీన్స్, ఆమె యాక్టింగ్ కూడా చాలా బాగుంది. మన అర్జున్ ఆ తమిళ విలన్ ఆయన కూడా కొద్దిగా పర్లేదు చేశారు. కానీ మొత్తం యాక్టర్స్ పరంగా సముద్రఖని గారు, సత్యరాజ్ గారు అందరూ చించి పడేశారు. కాకపోతే స్టోరీ పరంగా వస్తే కొద్దిగా ఇడ్లీ కొట్టు చూపెట్టి చూపెట్టి కొద్దిగా జనాలకు కొద్దిగా స్లోగా లాగ్ లాగినట్టు అనిపించింది. మూవీ ఓవరాల్ అయితే సూపర్ హిట్ అవుతుంది. కాకపోతే కొద్దిగా స్లో ఉంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న తప్పులు మన స- Dhanush గారు చూసుకుంటే మంచిది. హాలీవుడ్ రికార్డ్స్ బద్దలు తయారవుతున్న మన సూపర్ స్టార్ మహేష్ సైలెంట్ గా చిట్టు కొట్టిపోతాడు మన Dhanush అన్నట్టు చాలా చాలా బాగా తీశాడు అయితే.